ఒక్కొక్కరిగా బయటకు వస్తున్న AE రాహుల్ బాధితులు, 15 కోట్లు మాయం. ఢిల్లీ విమానాశ్రయంలో పట్టుబడ్డ రాహుల్. కీసర మండల మిషన్ భగీరథ AE రాహుల్ పనులు ఇస్తానని నమ్మించి ప్రైవేట్ కాంట్రాక్టర్ల నుండి భారీ మొత్తంలో డబ్బులు తీసుకొని 8 నెలల క్రితం పరారైన రాహుల్. పరాయి దేశం పారిపోతుండగా ఢిల్లీ విమానాశ్రయంలో పట్టుకున్న పోలీసులు. ఒక్కొక్కరు బయటకు వస్తున్న రాహుల్ బాధితులు. రాహుల్ 15 కోట్ల రూపాయల వరకు బాధితుల నుండి డబ్బులు వసూలు చేశాడని బాధితుల ఆరోపణ. తమకు న్యాయం చేయాలని కోరుతూ కీసర పోలీసులను ఆశ్రయిస్తున్న కాంట్రాక్టర్లు. ఒక్కొక్కరిగా బయటకు వస్తున్న AE రాహుల్ బాధితులు, 15 కోట్లు మాయం. ఢిల్లీ విమానాశ్రయంలో పట్టుబడ్డ రాహుల్. కీసర మండల మిషన్ భగీరథ AE రాహుల్ పనులు ఇస్తానని నమ్మించి ప్రైవేట్ కాంట్రాక్టర్ల నుండి భారీ మొత్తంలో డబ్బులు తీసుకొని 8 నెలల క్రితం పరారైన రాహుల్. పరాయి దేశం పారిపోతుండగా ఢిల్లీ విమానాశ్రయంలో పట్టుకున్న పోలీసులు. ఒక్కొక్కరు బయటకు వస్తున్న రాహుల్ బాధితులు. రాహుల్ 15 కోట్ల రూపాయల వరకు బాధితుల నుండి డబ్బులు వసూలు చేశాడని బాధితుల ఆరోపణ. తమకు న్యాయం చేయాలని కోరుతూ కీసర పోలీసులను ఆశ్రయిస్తున్న కాంట్రాక్టర్లు.